Hi friends, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి పుల్కాలు. పుల్కాలు సాఫ్ట్గా పొంగేలా రావాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. పావు కప్పు కాచి చల్లార్చిన పాలను కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. మనం పిండిని కలిపేటప్పుడు ఆయిల్ వేయకుండా కాసన్ని పాలను వేసినట్లయితే చపాతీలు పుల్కాలు సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం కొంచెంగా వాటర్ని వేస్తూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. నేను సాల్ట్ అయితే వేయడం లేదండి, పుల్కాలు కర్రీతో తింటాం కదా. నేను ఎప్పుడు పుల్కాలు చేసినా సాల్ట్ అయితే వేయను. మీరు కావాలంటే టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోండి. ఈ విధంగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని పది నిమిషాల పాటు పక్కన ఉంచేసేయండి. రెండు కప్పుల గోధుమ పిండికి మా ఇంట్లోకి సరిపడగా పుల్కాలు అయితే అయినాయి. ఇప్పుడు కాస్త పిండిని అప్లై చేసి చపాతీలుగా చేసుకోవాలి. పుల్కాలుగా చేసేటప్పుడు మరీ పెద్దగాను కాకుండా మరీ చిన్నగాను కాకుండా మీడియం సైజులో ఉండే విధంగా చేసుకుంటే బాగా పొంగుతాయి. వీటిని అన్నింటినీ ఇదే విధంగా చేసి పక్కన ఉంచి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ హీట్ అయ్యాక స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి చపాతీలను నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా హీట్ చేయాలి. అటు ఇటు బబుల్స్ వచ్చేంత వరకు హీట్ చేసి డైరెక్ట్గా స్టవ్ మీద ఈ విధంగా కాల్చుకోవాలి. రోటీ ప్యాన్ ఉంటే రోటీ ప్యాన్ మీద కాల్చుకోవచ్చు, లేదా డైరెక్ట్గా కూడా ఈ విధంగా కాల్చుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే పొరలు పొరలుగా సాఫ్ట్గా చాలా బాగా ఉంటాయి. డైటింగ్ చేసే వాళ్ళకి పుల్కాలు ఈ విధంగా చేసుకున్నట్లయితే చాలా బాగా యూజ్ అవుతాయి. ఇటువంటి పుల్కాల్లోకి ఏ కర్రీ అయినా బాగానే ఉంటుంది. నేనైతే క్యాబేజీ టమోటా కర్రీ చేశాను. ఈ పుల్కాలను వేడివేడిగా ఉన్నప్పుడే హాట్ బాక్స్లో పెట్టుకుంటే మార్నింగ్ చేసుకుంటే ఈవినింగ్ వరకు బాగుంటాయి. చూడండి, సాఫ్ట్గా పొరలు పొరలుగా చాలా బాగున్నాయి. పిల్లలు ఒక్కొక్కసారి లంచ్ బాక్సులోకి లంచ్ సరిగ్గా చేయకపోతే వీటిని ప్రిపేర్ చేసి లంచ్ బాక్సులోకి పెట్టేయవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.